మీరు ఇప్పుడు చూస్తున్న వచ్చేసి ఖజానా బాతులు. మనం వీటిని గూస్ డక్స్ అని అంటుంటాము. ఇవి బిగ్ సైజులో ఉంటాయి. ఈ డక్స్ వచ్చేసి మన ఇంటి దగ్గర పెంచుకోవడానికి చాలా అందంగా ఉంటాయి. ముఖ్యంగా వీటిని ఫామ్ హౌస్లలో, ఫంక్షన్ హాల్లలో షోకేస్ కోసం అయితే పెంచుతూ ఉంటారు. ఇందులో మేల్ వచ్చేసి ఫీమేల్తో కంపేర్ చేసినట్టయితే బిగ్ సైజులో ఉంటుంది. దాని మెడ పొడవు కూడా కొంచెం బాగుంటుంది ఫీమేల్తో కంపేర్ చేసినట్టయితే. ఈ మేల్ డక్స్ వచ్చేసి చాలా అగ్రెసివ్గా ఫీమేల్ డక్స్ని అయితే కేరింగ్గా చూసుకుంటుంటాయి. ఈ ఖజానా బాతులకైతే అగ్రెసివ్గా ఉంటాయి. సో వీటిని అయితే సెక్యూరిటీ పరంగా కూడా మనకు పెంచుకోవడానికి బాగా ఉంటుంది. ఇవి వచ్చేసి ఇంటి దగ్గర పెంచితే చాలా ఆనందంగా ఉంటాయి. కుక్కల్ని, పిల్లుల్ని, అదేవిధంగా చిన్న చిన్న జంతువులని దగ్గరికి రానివ్వవు. సెక్యూరిటీ పరంగా కూడా చాలా బాగా ఉపయోగపడతాయి. మరి వీటిల్లో మేల్ ఫీమేల్ ఐడెంటిఫికేషన్ మనం ఎలా చేయవచ్చు అంటే, ఫీమేల్కి వచ్చేసి కొంచెం సైజ్ అనేది చిన్నగా ఉంటుంది, మెడ సైజ్ చిన్నగా ఉంటుంది. తర్వాత నోస్ పైన ఒక బంప్ అనేది రాదు ఫీమేల్కి. అదే మనం మేల్ చూసినట్టయితే నోస్ పైన ఒక బంప్ అనేది వస్తుంది. ఇప్పుడు మీకు ఇమేజ్లో చూపెట్టినట్టు ఇట్లా బంప్ అనేది వస్తుంది. ఇది ఒక మేజర్గా మనం ఐడెంటిఫికేషన్ చేయడానికి ఇదైతే ఉపయోగపడుతుంది. ఇవి వచ్చేసి ఎగ్స్ అయితే పెడతాయి, వాటిని పొదిగి పిల్లల్ని కూడా తీస్తాయి. వీటిని ఎగ్స్ని అయితే మనము సపరేట్గా కోళ్ళకి వేయాల్సిన అవసరం లేదు. వీటి కనుక మనం ఇంటి దగ్గర పెంచుకున్నట్టయితే ఈ వీటి ఎగ్స్ అవే పెడతాయి, అదేవిధంగా అవే పొదిగి పిల్లల్ని అనేది తీస్తాయి. వీటి పొదుగు కాలం వచ్చేసి 40 నుంచి 45 రోజులు అయితే ఉంటుంది. ఈ బాతులు ఎగ్స్ పెట్టాలి అంటే అవి పుట్టిన దగ్గర నుంచి 8 నుంచి 9 నెలల సమయం అయితే పడుతుంది. సంవత్సరానికి అయితే 2 సార్లు గుడ్లను అయితే పెట్టడం జరుగుతుంది. మనకి ఇవి మీట్ పర్పస్ కూడా పెంచుతారు, కానీ మన ఇండియాలో వీటి మీట్కి అంత డిమాండ్ లేదు. కానీ అమెరికా, ఆస్ట్రేలియా దేశాలలో వీటి మీట్కి అయితే డిమాండ్ చాలా. మళ్ళా తర్వాత వీటి ఎగ్స్ కూడా చాలా భారీగా పెద్ద సైజు పెడుతుంది. పెట్టినప్పుడల్లా ఒక 4 to 5 eggs అయితే పెడతాయి. ఇవి ఎగ్స్ అనేవి చాలా బిగ్ సైజ్ ఉంటాయి. వీటి ఎగ్స్లలో ప్రోటీన్ శాతం అనేది ఎక్కువ ఉంటుంది. సో అందుకనే ఫారిన్ కంట్రీస్లో వీటి ఎగ్స్ని అయితే బాగా ప్రిఫర్ చేస్తారు. కాకపోతే కొంచెం నీసు వాసన అనేది అయితే వస్తూ ఉంటుంది. మన ఇండియాలో మాత్రం వీటిని అయితే మీట్ పర్పస్గా అంత ఎక్కువగా డిమాండ్ అయితే లేదు. Just for the showcase purpose అయితే పెంచుతూ ఉంటారు. నియర్ ఫామ్ హౌసెస్ కానీ, ఆ ఇంటి దగ్గర కానీ, లేకుంటే ఫంక్షన్ హాల్స్లో వీటిని అయితే షోకేస్ కోసం అయితే ఎక్కువ ప్రిఫర్ చేస్తూ ఉంటారు. ఇవి వచ్చేసి ఏదైనా చిన్న నీటి కోళ్ళు ఉంటే చాలు, హ్యాపీగా పెరుగుతాయి. చాలా చూడడానికి కూడా నీట్గా ఉంటాయి. నీటి సదుపాయం అయితే ఖచ్చితంగా వీటికి ఉండాలి. నీటి సదుపాయం కానీ వీటికి అందించకపోయినట్టయితే అవి వచ్చేసి డల్గా ఫీల్ అవుతాయి. అదేవిధంగా వాటి ఈకలు కూడా నల్లగా గలీజ్గా తయారవుతాయి. అందుకోసమని మనం వీటిని పెంచుదాం అనుకునే వాళ్ళైతే ఖచ్చితంగా ఇంటి దగ్గర ఒక చిన్న నీటి కొలను అనేది ఏర్పాటు చేసుకుంటే అవైతే హ్యాపీగా అందులో స్నానం చేసుకుంటూ, ఈత కొట్టుకుంటూ, ఫీడ్ తీసుకుంటూ హ్యాపీగా ఉంటాయి. ఖచ్చితంగా నీటి కొలను అనేది కంపల్సరీ వీటికి ఉండాలి, చిన్నదైనా పర్వాలేదు. లేకుండా మాత్రం వాటి ఫెదర్స్ ఏవైతే వైట్గా ఉన్న ఫెదర్స్ మొత్తం బ్లాక్ అయిపోయి అంత డర్టీ డర్టీ అయిపోయి వాటి కూడా ఉల్లాసంగా అయితే ఉండేవి అవి. వీటిని అయితే మనం నాటుకోళ్ళతో పాటు పెంచుకోవచ్చు. ఈ ఖజానా బాతులు వచ్చేసి ప్యూర్ వెజిటేరియన్, అంటే ఇవి నాన్ వెజ్ అయితే అస్సలు తినేవు, ప్యూర్ వెజిటేరియన్.
వీటి దానా వచ్చేసి తెల్లన్నం, రావులు, సజ్జలు, వడ్లు, జొన్నలు, సేమ్ నాటుకోళ్ళు ఏవైతే తింటాయో ఇవి కూడా అవే తింటాయి. ఈ మధ్యకాలంలో చాలామంది అయితే వీటిని అయితే పెంచుకోవడానికి ప్రిఫరెన్స్ అయితే ఇస్తున్నారు. మనకు అదేవిధంగా హైదరాబాద్లో ఎర్రగడ్డ మార్కెట్లో అయితే వీటిని ఇవ్వడం జరిగింది. నేను వీటి ప్రైస్ కూడా చాలా రీజనబుల్గానే ఉంది. ఫర్ పేర్ వచ్చేసి 3000 4000 చెప్తున్నా ఆయన అయితే. వీటిని అయితే మనం నాటుకోళ్ళతో పెంచుకుంటే పెరుగుతాయి ఇవి, మంచిగానే కలిసిపోయి పెరుగుతాయి. ఇంటి దగ్గర కూడా పెంచుకోవచ్చు. ఫీడింగ్ కూడా మనకంత సపరేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. వడ్లైనా తింటాయి, జొన్నలు, రావులు, సజ్జలు ఇలా తీసుకుంటాయి. ఈ మధ్యకాలంలో అయితే వీటిని పెంచుకోవడానికి అయితే చాలామంది అయితే ముందుకు వస్తున్నారు. సో ఇది ఫ్రెండ్స్ వీటి గురించి అయితే. మీకు ఎలాంటి డౌట్స్ ఉన్నా అయితే కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. అదేవిధంగా మీరు కనుక మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకున్నట్లయితే సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చినట్టయితే తప్పకుండా అయితే లైక్ చేయడం అయితే మర్చిపోకండి. Thank you friends, in the next video. జై హింద్.